ఒక రూపాయి లేదు, దర్శనం ఉంది, పెద్ద పర్వతం లాంటి సమస్య. ఇప్పుడు ఎవరిని చూడాలి? ఎవరిని తీసుకొచ్చి 1,00,000 చేతిలో పెడతారని ఆశపడాలా? ఎవరిని తీసుకొచ్చి ఏమైనా ఇస్తారని ఆశపడాలా? ఎవరిని చూడాలి ఇప్పుడు? ఆయన వాగ్దానాన్ని పట్టుకొని ముందుకెళ్ళాడు. కాకపోతే ఏదో జరిగిద్దని ఏదో అవుతుందని కాదు, కానీ ఒకటే ఒక నిరీక్షణ ఏంటంటే తెలుసా, ఆయన ఎంతైనా నమ్మదగిన వాడై ఉన్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
మీ అందరికీ చెప్పేది అదే, ప్రార్థన చేద్దాం. ఆయన సహాయం ఎక్కడి నుండి వచ్చునో మనకు తెలియదు, కానీ ఒక దర్శనాన్ని మాత్రం మనం ఏం చేయాలంట, నెరవేర్చి ఒక వాగ్దానాన్ని ఎత్తుపట్టుకొని మనం ప్రార్థన చేయాలి. ఈ సంవత్సరం మీకు ఇచ్చిన వాగ్దానం ఏమై ఉంది? ఇంకా ఇంకొక నెల అయితే నూతన సంవత్సరంలో అంతే, నెల అయితే ఇంకొక నెలన్నర సమయం ఉంది. ఈ నెలన్నర అయిపోతే నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాము. మరి ఈ నూతన సంవత్సరంలో ఈ సంవత్సరం దేవుడిచ్చిన వాగ్దానం, తీర్మానాలు, ఒక తీర్మానం తీసుకోవాలి. ఆ తీర్మానం ఏంటంటే, నూతన సంవత్సరంలో అయినా నా ప్రార్థన జీవితాన్ని, నా ఆత్మీయ జీవితాన్ని ఎంతమంది ఒక తీర్మానం తీసుకుంటున్నారు? చాలామంది ఒకవేళ నీ బలముతో ప్రయత్నిస్తున్నావు, నీ శక్తితో ప్రయత్నిస్తున్నావు, నీ జ్ఞానంతో ప్రయత్నిస్తున్నావు, నీ ఆలోచన శక్తి ద్వారా, నీ తెలివితేటల ద్వారా, మనుషుల సలహాల ద్వారా, మనుషుల జ్ఞానము ద్వారా, మనుషుల యొక్క ఆలోచన ద్వారా నీ కుటుంబాన్ని ఆ సలహాల ద్వారా నువ్వు నడుస్తున్నావు. జాగ్రత్త. దేవుని సహాయము ద్వారా, దేవుని ఆలోచన ద్వారా, దేవుని తోడు ద్వారా, దేవుని శక్తి ద్వారా, దేవుని కృప ద్వారా జరిగితే అది మనకి అందరికీ దీవెనకరంగా ఉండబోతుంది. హల్లెలూయా. మరి నువ్వెలా ఉన్నావు ఇప్పుడు అమ్మా? ఏదన్నా వివాహం చేయాలన్నా, ఇల్లు కట్టాలన్నా, మనిషిని యొక్క ఆలోచన ఏంటంటే నీ కుటుంబం మీద ఏలుబాటు చేయకూడదు. కేవలం దేవుని యొక్క సహాయం మనకి తోడుగా ఉండును గాక. హల్లెలూయా. అదే దేవుడు కోరుకుంటున్నాడు. జెరుబ్బాబెలుతో చెప్తున్నాయా, ఇన్ని రోజులు పునాది ఎందుకు వేయబడలేదంటే నీ బలముతో నీ శక్తితో నువ్వు చేసావు, ఎక్కడి నుండి కాదు, ఒక బలమైన కార్యం చూడాలి, ఒక మహిమకరమైన జీవితం చూడాలి, ఒక అద్భుతకరమైన జీవితం చూడాలంటే నా ఆత్మ సహాయముతో నువ్వు చేయి, పునాది వేయబడబోతుంది. నీకు అడ్డుగా ఉన్నది ప్రతి ఒక్కటి తొలగింపబడబోతుంది. ఈరోజు నీకు ఏది అడ్డుగా ఉందో, ఏ పర్వతం అడ్డుగా ఉందో, ఏ సమస్యలంటే గొలియాతు అడ్డుగా ఉందో, ఏ యెరికో అడ్డుగా ఉందో, ఏ యోర్దాన్ అడ్డుగా ఉందో, ఏ ఎర్ర సముద్రం అడ్డుగా ఉందో, ఎవరి సహాయము ద్వారా యోర్దాన్ రెండు పాయలుగా చీల్చబడింది, ఎవరి సహాయము ద్వారా యెరికో రెండు పాయలుగా చీల్చబడింది, ఎవరి సహాయము ద్వారా యెరికో గోడలు కుప్పకూలిపోయాయి, ఎవరి సహాయము ద్వారా సింహాలు నోళ్ళు మూయింపబడ్డాయి, ఎవరి సహాయము ద్వారా గొలియాతు కుప్పకూలిపడ్డాడు అంటే అది ఎవరి ద్వారా అంటే దేవుని ద్వారానే జరిగింది. ఈయన అద్భుత కార్యాలు దేవుని ద్వారా జరిగినప్పుడు నీకు అడ్డుగా ఉన్నది నా దేవుడు తీర్చలేడా? ఖచ్చితంగా తీర్చగలడు. ఇప్పుడు నువ్వు ఎవరిని చూడాలంట? దేవుని శక్తితో అది జరుగునుగాక. చెప్పండి, ఎవరి శక్తితో జరగాలి? ఇప్పుడు వరకు చాలా చెప్పాను కదా, ఎర్ర సముద్రం, యోర్దాను, యెరికో గోడలు, గొలియాతు, ఎస్తేరు జీవితంలో శాసనాలు మార్చబడటం, సింహాలు నోలు మూయింపబడటం, అగ్నిగుండము, అగ్ని షద్రక్ మేషక్ అగ్నిగోని ఏమి చేయలేకపోవటం. వీళ్ళు ఎవరిని ఆశ్రయించారంట? దేవుని శక్తిని ఆశ్రయించారు. This is the ultimate power from the God. ఈరోజు అదే ప్రభు అంటున్నాడు. ప్రభుని మనం ఎలా అర్థం చేసుకుంటున్నాం? నాకు సమస్య వచ్చినప్పుడు దేవుడు కావాలి.